హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. ఒక గిన్నె తీసుకోండి. తురిమిన ఆనపకాయని తీసుకోవాలి. తర్వాత సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు, తురుముకున్న అల్లం, జీలకర్ర, పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి చేతితో. ఇలా కలుపుకున్న తర్వాత శనగపిండి, బియ్యపిండి వేసుకుని కలుపుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. తర్వాత ఫ్లేమ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పకోడీలాగా వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండి ఇలా వేగిన తర్వాత తీసేసుకోండి. ఒక వాయి వేగిన తర్వాత ఇలా తీసుకున్నాం కదా, ఇంకొక వాయి వేగేంత వరకు స్ట్రెయిన్ చేసుకుంటానే ఉండండి. ఒక గిన్నెలో క్లాత్ వేసుకుని తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ అవుతాయండి. తర్వాత కొంచెం పరిమాణంలో తీసుకోండి. సర్వింగ్ ప్లేట్లోకి అల్లం చట్నీతో కానీ పికిల్తో కానీ తీసుకోండి. ఎంత బాగుంటాయో. మీరు రైస్లో కలుపుకుని తిన్నా అంతే బాగుంటాయండి. కొంచెం గీ యాడ్ చేసుకుని తీసుకోండి. ఓకే అండి, బాయ్.